Welcome to Maitri news, ప్రతిక్షణం ప్రజల కోసం. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట జిల్లా ప్రచార కమిటీ అధ్యక్షులు ఆధ్వర్యంలో జగనన్న జన్మదిన వేడుకలు. అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో జిల్లా ప్రచార కమిటీ అధ్యక్షులు దగ్గుపల్లి సాయిబాబా ఆధ్వర్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మోహన్ రెడ్డి యాభై ఒకటవ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఉమ్మడి జిల్లాల వ్యవసాయ శాఖ సలహా మండలి అధ్యక్షులు, ఉత్తరాంధ్ర ఎన్నికల పరిశీలకులు చిక్కాల రామారావు హాజరయ్యారు. ఈ మేరకు పట్టణ పాండురంగస్వామి దేవాలయంలో ముఖ్యమంత్రి జగన్ మోహన్ రెడ్డి పేరున ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం పట్టణ మెయిన్ రోడ్డులో ఏర్పాటు చేసిన సభా ప్రాంగణంలో హిందూ, క్రిస్టియన్, ముస్లిం మత పెద్దలు ప్రార్థనలు చేశారు. తదుపరి కేక్ కట్ చేసి జగనన్నకు అభినందనలు తెలిపారు. అలాగే ముఖ్య నాయకులు చేతుల మీదుగా పేద ప్రజలకు దుప్పట్లు పంపిణీ చేసి అన్నదానం కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో చిక్కాల రామారావు మాట్లాడుతూ ముందుగా జగనన్నకు మనం అందరూ జన్మదిన శుభాకాంక్షలు తెలిపికుంటూ కుల, మాత విభేదాలు లేకుండా అన్ని వర్గాల వారిని సమానంఘనంగా చూసే ఏకైక వ్యక్తి మన ముఖ్యమంత్రి జగన్ మోహన్ రెడ్డేనని, ఇటువంటి వ్యక్తిని వచ్చే ఎన్నికలలో మళ్లీ ముఖ్యమంత్రి చేసుకునే బాధ్యత మన అందరిపైన ఉందని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నియోజకవర్గ జడ్పీటీసీ, ఎంపీపీ, ఎంపీటీసీలు, సర్పంచులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మన ప్రీతమ నేత, ఆంధ్ర రాష్ట్ర ముద్దుబిడ్డ, మన ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈవేళ పాయకరావుపేట నియోజకవర్గంలో పాయకరావుపేట ఇటు టౌను మండలంలో భారీగా విచ్చేసినటువంటి వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా పేదల గురించి ఆలోచించినటువంటి ముఖ్యమంత్రి ఎవరూ లేరు. ఎందుకంటే ఎలక్షన్లో ఏ హామీలతో అయితే ఆయన నాకు ఓటేయండి, నేను ఈ హామీలన్నీ కూడా నెరవేరుస్తానని చెప్పి ఒక మేనిఫెస్టోని విడుదల చేశారో ఆ మేనిఫెస్టోని నమ్మి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా నన్ను సీఎం చేశారు. కాబట్టి నేను ముఖ్యమంత్రి అయిన రోజు నుండే మేనిఫెస్టోలో అన్ని కార్యక్రమాలు కూడా ఈ వేళకి తొంభై తొమ్మిది శాతం హామీలన్నీ కూడా నెరవేర్చినటువంటి ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారిది. ఈరోజు ప్రతి కుటుంబంలో మీరు ఆలోచించండి, ఒక చిన్న పిల్లోడి దగ్గర నుంచి ముసలోళ్ళ వరకు కూడా ప్రతి వారికి కూడా పథకాలు వర్తించే విధంగా చిన్నపిల్లవాళ్ళు అయితే స్కూలు, అలాగే పెద్దోళ్ళు అయితే పెన్షను, అలాగైతే మధ్య వయసులో ఉన్న వాళ్ళు అయితే ఆసరా, రకరకాలైనటువంటి పథకాలు పెట్టి ప్రతి కుటుంబాన్ని ఆదుకున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేయడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ రోజు కన్న బిడ్డలే కన్న బిడ్డలే తల్లిదండ్రులను చూడని పరిస్థితి. అలాంటి పరిస్థితుల నుండి గతంలో ఆఫీసుల చుట్టూ తిరిగి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడేటువంటి వృద్ధులందరికీ కూడా ఈ రోజు ఒకటో తారీఖు పొద్దుట సూర్యుడు పైకి రాకముందే మీ ఇంటికి పెన్షన్లన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు ఒక్కసారి ఆలోచించండి, జగన్మోహన్ రెడ్డి గారిని మనం కాపాడుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ మనమే ముఖ్యమంత్రి చేసుకుంటే మన కుటుంబాలు అంటే వయసుతో సంబంధం లేకుండా అందరికీ కూడా ఇటు విద్యాపరంగా కానీ, అటు మా ఆరోగ్యపరంగా కానీ, అలాగే ఆర్థికంగా కూడా. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్రలో మహిళలందరినీ కూడా నేను లక్షాధికారిని చేస్తానంటే తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు హేళన చేశారు. కానీ ఈ రోజు మీరు చూడండి, మీ గ్రా మీ మీ ఇల్లు తీసుకోండి, మీ ఇంట్లో ఏ పథకాలు అయితే వర్తిస్తున్నాయో ఒక్కసారి మీరు బేరేజ్ వేసుకుంటే ఏ పథకాలు అయితే వర్తిస్తున్నాయో అవి సుమారు లక్షా యాభై వేల నుండి నాలుగు నుంచి ఐదు లక్షలు కూడా పథకాలు వర్తించే విధంగా చేసి మహిళలే ఈవేళ ఏ ఏదన్నా సరే ఒక
Yeah.